ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై. లలితా మాతకు ఓం ఉమా మహేశ్వరాయ నమః.
జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
47, 48, 49 నిన్న చెప్పుకున్న ఈ శ్లోకాలు అందరం కలిసి చదువుదాం. ఒకసారి మొదలు పెడదాం. భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృత గుణం ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్ఠౌ చ స్థగయతి నిగూఢాంతరముమే అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియా మాం వామంతే సృజతి రజనీనాయకతయా తృతీయా తే దృష్టిర్దరదళిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివసనిశయోరంతరచరీం విశాలా కళ్యాణీ స్ఫుటరుచిరయోధ్యా కువలయైః కృపాధారా ధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. 50వ శ్లోకం. ఈ 50వ శ్లోకంలో అమ్మవారి యొక్క ఇక్కడ ఆదిశంకరులు మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇక్కడ ముఖ సౌందర్యాన్ని గురించి వర్ణిస్తూ వస్తున్నారు. ఇక్కడ 50వ శ్లోకంలో శ్రీదేవి ఫాలనేత్రము ఎర్రగా ఉంటుందని, దేవి కన్నులు చెవుల వరకు వ్యాపించి తుమ్మెదల వలె నల్లగా ఉంటాయని చెప్పారు. ఒకసారి ఈ భావం చెప్పుకుని ఈ శ్లోకం చెప్పుకుందాం. ఈ శ్లోకంలో అమ్మవారికి కల మూడు కన్నులను గురించి వర్ణించారు. కనుబొమ్మల క్రింద ముక్కుకు రెండు వైపులా నల్లగా చెవుల వరకు వ్యాపించి దేవికి రెండు కళ్ళు ఉన్నాయి. ఇవి కాక భ్రూ మధ్యములో ఫాలనేత్రము ఒకటి ఉంది, అది ఎర్రగా ఉంటుంది. దేవి రెండు చెవులు బ్రహ్మాది కవీశ్వరులు దేవుని స్తుతిస్తూ చేసిన రసవత్తమైన కావ్యరచనలు అనే పూలగుత్తుల నుండి ప్రవహించే తేనెధారలను ఆస్వాదించటంలో మంచి ఆసక్తి కలిగి ఉంటాయి. దేవి తన నల్లని కళ్ళు అనే గండు తుమ్మెదలకు కవుల రచనలోని మకరందాన్ని ఆస్వాదించమని చెప్పిందని మనం అనుకుందాం. దానితో ఆమె కళ్ళు అనే తుమ్మెదలు చెవుల వరకు సాగి కావ్య మకరందాన్ని ఆస్వాదిస్తున్నాయి. ఈ దృశ్యాన్ని దేవి నొసటిపై ఉండే ఫాలనేత్రము, క్రిందనున్న రెండు కళ్ళు చెవుల వరకు విస్తరించి ఉన్నాయి కనుక కావ్య పుష్పగుచ్చ మకరందాన్ని అవి ఆస్వాదిస్తున్నాయి. ఆదిశంకరులు అమ్మ యొక్క ఫాలనేత్రకి మిగిలిన కన్నులపై అందట, దానితో ఆ కన్నుకు ఎక్కిందని శంకరులు ఫాలనేత్రం యొక్క ఎర్రదనానికి చెప్పిన కారణం ఇది. శంకరులు దేవి ఫాలనేత్రం ఎర్రగా ఉండడానికి అద్భుతమైన కవితా సౌందర్యాన్ని ఊహాకల్పన చేసి మనకు వివరించినారు. శ్లోకం చూడండి, నేను ఒకసారి చదువుతాను. కవీనాం సందర్భస్తబక మకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాద తరళౌ అసూయా సంసర్గాదలికనయనం కించిదరుణం. ఇంకొకసారి. కవీనాం సందర్భస్తబక మకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాద తరళౌ అసూయా సంసర్గాదలికనయనం కించిదరుణం. కవీనాం సందర్భ
కవీనాం సందర్భ కవీనాం సందర్భ
స్తబక మకరందైకరసికం.
స్తబకమకరందైకరసికం.
మళ్ళీ
స్తబకమకరందైకరసికం.
మొత్తం కలిపి చెప్పండి.
కవీనాం సందర్భ స్తబకమకరందైకరసికం.
మళ్ళీ
కవీనాం సందర్భ స్తబకమకరందైకరసికం.
కటాక్ష వ్యాక్షేప
కటాక్ష వ్యాక్షేప కటాక్ష వ్యాక్షేప
భ్రమర కలభౌ కర్ణయుగళం
భ్రమర కలభౌ కర్ణయుగళం భ్రమర కలభౌ కర్ణయుగళం.
మొత్తం కలిపి చదవండి.
కటాక్ష వాక్షేప కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ కర్ణయుగళం.
వ్యాక్షేప మళ్ళీ
కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ కర్ణయుగళం.
అముంచంతౌ దృష్ట్వా
అముంచంతౌ దృష్ట్వా అముంచంతౌ
అమ్ముం ము పక్కన సున్నా అముంచంతౌ
అముంచంతౌ దృష్ట్యా దృష్ట్వా అముంచంతౌ దృష్ట్వా
దృష్ట్వా తవ తవ నవరసాస్వాద తరళౌ
తవ నవరసాస్వాద తరళౌ తవ నవరసాస్వాద తరళౌ.
మొత్తం కలిపి చదవండి.
అముంచంతౌ దృష్ట్వా తవ నరసాస్వాద తరళౌ అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాద తరళౌ.
అసూయా సంసర్గా
అసూయా సంసర్గ అసూయా సంసర్గ
దళిక నయనం కించిదరుణం
దళిక నయనం కించిదరుణం దళిక నయనం కించిదరుణం.
మొత్తం కలిపి చదవండి.
కించిద్దరుణం అసూయా సంసర్గ దళిక నయనం కించిద్దరుణం.
మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే మీరు పెద్దగా చదవాలి. పెద్దగా చదివితే ఏదైనా తప్పు ఉంటే నేను చెప్పగలుగుతా. మీరు లోపల లోపల చదువుకుంటే రాదు. అంతేకాకుండా పెద్దగా చదువుతుంటేనే మీరు బాగా చదవగలుగుతారు. ప్రతి ఒక్కళ్ళు పెద్దగా చదవాలి. ఆ శ్లోకం మొత్తం చదవండి.
కవీనాం సందర్భస్తబకమకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాద తరళౌ అసూయా సంసర్గా దళిక నయనం కించిద్దరుణం కించిదరుణం.
కించిదరుణం 51వ శ్లోకం చూడండి. ఇక్కడ అమ్మ యొక్క చూపులు నవరస భరితములని ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరులు తెలియజేశారనమాట. తల్లి, నీ కన్నుల యొక్క చూపు సదాశివుని యందు శృంగార రసముచే తడుపబడినదై ఆయనకు అనురాగమును పుట్టించేదిగా ఉన్నది. శివుని కంటే ఇతరులైన ప్రాకృత జనుల యందు బీభత్స రసముతో కూడి ఉన్నది. గంగాదేవి యందు రోషముతో ఉండి రౌద్రరసము కలదిగా ఉన్నది. త్రిపురాసుర సంహారము మొదలైన శివుని విజయగాథల యందు విస్మయము కలిగి అద్భుత అద్భుత రస ఆవిష్టమై ఉన్నది. శివుడు ఆభరణముగా ధరించిన సర్పముల యందు భయము కలిగి భయానక రసముతో కూడినదై ఉన్నది. ఎర్ర తామరల సౌందర్యాన్ని రక్తిమను పుట్టించేది అయి వీరరసముతో కూడినట్లు భాసిస్తున్నది. చెలికత్తెల యందు కదలిక లేని స్థిరమైన కనుగ్రుడ్లతో అనగా చిరునవ్వుతో ఉండి హాస్యరసముతో ఒప్పుచున్నది. నిన్ను స్తుతించే నా యందు కరుణారసముతో నిండి ఉన్నది. అంటే ఇక్కడ మొత్తం మీద భావం ఏంటి? అమ్మ యొక్క చూపు మనకు మన యందు దయాభావంతో కూడి ఉంటుంది అని ఆదిశంకరులు. అంటే ఇప్పుడు మన నవరసాలు అంటారు కదా, తెలుసు కదా, అంటే తాగే రసాలు అవా కాదా? కాదు. భయము, నవ్వు, ఆశ్చర్యము, ఆనందము ఇట్లా చెప్తాం కదా. అంటే ఎవరి ఇక్కడ మీరు అంటే కొంచెం సంస్కృతంతో ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వింటే మనకు అర్థం అవుతుంది. ఇక్కడ భావంలో చూడండి, ఈశ్వరుని యందు ప్రేమ దృష్టి, అలాగే గంగాదేవి యందు అంటే ఉంది కోప దృష్టి, అట్లా తెలుస్తుంది కదా. ఇట్లా ఈ విధంగా అమ్మ చూపు ఉంటుంది. కానీ మన యందు ఎలా ఉంటుంది? కరుణతో కూడినటువంటి దృష్టి ఉంటుంది అని ఆదిశంకరులు తెలియజేశారు. ఒకసారి నేను చదువుతాను చూడండి శ్లోకం. శివే శృంగారార్ద్ర తదితర జనే కుత్సన పర సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరహిరుహ సౌభాగ్య జననీ సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి స కరుణ. ఇంకొకసారి, శివే శృంగారార్ద్ర తదితర జనే కుత్సన పర సరోషా గంగాయాం గిరిసచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్య జనని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి స కరుణ. శివే శృంగారార్ద్ర
శివే శృంగారార్ద్ర
ద్రా రా కింద దావత్తు రావత్తండి, అర్ద్రా. చదవండి.
శివే శృంగారార్ద్ర శివే శృంగారార్ద్ర
తదితర జనే కుత్సన పర
తదితర జనే కుత్సన పర తదితర జనే కుత్సన పర.
మొత్తం కలిపి చదవండి.
శివే శృంగారార్ద్ర తదితర జనే కుత్సన పర శివే శృంగారార్ద్ర తదితర జనే
సరోషా గంగాయాం
సరోషా గంగాయాం సరోషా గంగాయాం
గిరిశచరితే విస్మయవతి
గిరిశచరితే విస్మయవతి గిరిశచరితే విస్మయవతి.
మొత్తం కలిపి
సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి.
హరాహిభ్యో భీతా
హరాహిభ్యో భీత హరాహిభ్యో భీత
సహసిరుహ సౌభాగ్య జనని. సరే ఆగండి. సరసిరుహ సౌభాగ్య జనని
సరసిరుహ సౌభాగ్య జనని సరసిరుహ సౌభాగ్య జనని.
మొత్తం కలిపి చదవండి.
ఆరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్య జనని హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్య జనని.
సఖీషు స్మేరాతే మయి జనని.
సఖీషు స్మేరాతే.
సఖీషు స్మేరాతే మయి జనని సఖీషు స్మేరాతే మయి జనని
మళ్ళీ దృష్టి సకరుణ
దృష్టి సకరుణ దృష్టి సకరుణ సఖీషు స్మరాతే స్మేరాతే మయి జనని దృష్టి సకరుణ సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణ.
స్మేరాతే. మొత్తం చదవండి శ్లోకం అంతా.
శివే శృంగారాధా తదితర జనే కుత్సన పరా సరోషా గంగాయాం గిరిశ చరితే విస్మయవతి
హర హర.
హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్య జనని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణ.
ఓకే, 52వ శ్లోకం. 52వ శ్లోకం చూడండి. ఇక్కడ ఈ శ్లోకంలో దేవి యొక్క కన్నులు ఆకర్ణాంతము అంటే కన్నులు చెవుల వరకు సాగి ఆకర్ణాంతము లాగబడిన మన్మధుని బాణముల జంటవలే ఉన్నవని వర్ణించారు. ఇది ఒకసారి చెప్పుకుందాం. పర్వతాధిపుడైన హిమవంతుని వంశానికి శిరోభూషణమైన పూ మొగ్గ వంటి పార్వతి, నీ కన్నులు చెవులను అంటి ఉన్నాయి. ఆ కన్నుల రెప్పల వెంట్రుకలు బాణమునకు కట్టబడిన గ్రద్ద ఈకల వలె ఉంటాయి. అవి పరమశివుని మనస్సులోని శాంతరసాన్ని పోగొట్టి శృంగార రసాన్ని ఉత్పన్నము చేయడమే ఫలముగా కలిగి ఉంటాయి. అటువంటి నీ నేత్రములు చెవుల వరకు లాగబడి ఉన్న మన్మధుని బాణముల సౌందర్యాన్ని తలపిస్తున్నాయి. శివుని మనస్సును కలతపెట్టే ఆకర్ణాంతములు లాగబడిన మన్మథ బాణముల వలె రెప్ప వెంట్రుకలతో చెవుల వరకు విస్తరించిన అమ్మ నేత్రములు శోభిస్తున్నాయని భావము. మన్మధునకు 5 పుష్పాలు ఉన్నాయి. స్త్రీల కడగంటి చూపులు ఆయనకు 6వ బాణము. మన్మధుని బాణములు కేవలం మానవుల మనస్సునే కలతపెట్టగలవు. మన్మధుడు శివునిపై పుష్పబాణాలు ప్రయోగించి బూడిదగా మారిపోయాడు. కానీ శివుని మోహపరవశుని చేయలేకపోయాడు. దేవి కడగంటి చూపులు మాత్రమే శివుని మోహపెట్టగలవు. దేవి యొక్క చూపులు పరమేశ్వరునిలో మోహవికారాన్ని పుట్టించి ప్రపంచ సృష్టికి తోడ్పడినాయి. అందువలననే శంకరులు దేవి రెప్పల వెంట్రుకలతో కూడిన దీర్ఘములైన నేత్రములను రెక్కలు కట్టిన మన్మధుని బాణములుగా ఊహ చేశారు. ఇది చక్కని కల్పన. ఒకసారి శ్లోకం చూడండి, నేను చదువుతాను. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దధతి పురాంభేత్తుశ్చిత్త ప్రశమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంస కలికే తవ కర్ణాకృష్ట స్మరశర విలాసం కలయతః గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దధతి పురాం భేత్తుశ్చిత్త ప్రశమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంస కలికే తవా కర్ణాకృష్ట స్మరశర విలాసం కలయతః. గతే కర్ణాభ్యర్ణం
గతే కర్ణాభ్యర్ణం గతే కర్ణాభ్యర్ణం
గరుత ఇవ పక్ష్మాణి దధతి
గరుత ఇవ పక్ష్మాణి దదతి గరుత ఇవ పక్ష్మాణి దదతి.
మొత్తం కలిపి
గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దదతి.
మళ్ళీ
గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దదతి.
పురాం భేత్తుశ్చిత్త
పురాం భేతుశ్చిత్త పురాం భేతుశ్చిత్త
భేతు కాదండి, భేత్తు.
పురాం భేతు
భేత్తు భేత్తుశ్చిత్త తు కింద తావత్తు.
భేతు చిత్త పురాం భేతు చిత్త
ప్రశమరస
ప్రశమరస ప్రశమరస
విద్రావణ ఫలే
విద్రావణ ఫలే విద్రావణ ఫలే
ప్రశమరస విద్రావణ ఫలే
ప్రశమరస విద్రావణ ఫలే ప్రశమరస విద్రావణ ఫలే.
మొత్తం కలిపి.
పురాం భేతు చిత్త ప్రశమరస విద్రావణ ఫలే పురాం భేతు చిత్త ప్రశమరస విద్రావణ ఫలే.
ఇమే నేత్రే
ఇమే నేత్రే ఇమే నేత్రే
గోత్రాధరపతి
గోత్రాధరపతి గోత్రాధరపతి
కులోత్తంస కలికే
కులోతంస కలికే కులోతంస కలికే.
మొత్తం కలిపి చదవండి.
ఇమే నేత్రే గోత్రాధరపతి కులోతంస కలికే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోతంస కలికే.
తవ కర్ణాకృష్ట
తవ కర్ణాకృష్ట తవ కర్ణాకృష్ట
స్మరశర విలాసం కలయతః
స్మరశర విలాసం కలయతః స్మరశర విలాసం కలయతః.
మొత్తం కలిపి చదవండి.
తవ కర్ణాకృష్ట స్మరశర విలాసం కలయతః తవ కర్ణాకృష్ట స్మరశర విలాసం కలయతః.
గతే కర్ణాభ్యర్ణం
గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దదతి పురాం హేతు చిత్త ప్రశమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంస కలికే తవ కర్ణాకృష్ణ
కృష్ణ
స్మరశర విలాసం కలయతః.
ఓకే.